Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న రెండు కోడెల ఫండ్స్, నాలుగు పళ్ళు ఒకటి, ఇంకొకటి ఆరు పళ్ళు, రెండిటిని రైతు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం గూడూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, కురుమూర్తి జాతర పక్కలో వీళ్ళ విలేజ్ ఉంటుంది. రైతు ఇక్కడ కనిపిస్తున్న మొదటి కోడె నాలుగు పళ్ళలో ఉంది, తెల్ల కోడె. దీనితో పాటు అక్కడ Nallabatta kode ఉంది కదా ఫ్రెండ్స్, అది ఆరు పళ్ళలో ఉంది. ఈ కోడెలు అయితే రైతు అమ్ముతున్నారు. వ్యవసాయానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. గుంటుక పనులు కానీ కరిగేట పనులు కానీ అన్నీ చాలా పర్ఫెక్ట్ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే ఈ రెండింటి ధర కలిపి ఒక లక్ష యాభై వేలు చెప్పారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు నరసింహులు, నెంబర్ వచ్చేసి seven zero seven double five six double seven four two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా క్లారిటీగా నేరుగా రేటు విషయం కానీ దానికి సంబంధించి కోడెలకు ఏ డౌట్ ఉన్నా నేరుగా రైతు నరసింహులను కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ రిసెప్ట్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.